మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మన దగ్గర వచ్చి వన్ సెవెంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్, వన్ సెవెంటీ రూపీస్ నుంచి మనకి six thousand five thousand range వరకు కలెక్షన్స్ ఉంటాయి. ఈ కలెక్షన్స్ ఉంటాయి, చాలా ప్యూర్ క్వాలిటీలో ఉంటాయి. మన దగ్గర ఏ కలెక్షన్స్ అయినా కానీ ప్యూర్లో ఉంటాయి. పోకపోతే అది రిప్లేస్ కూడా చేసుకోవచ్చు. అది ఎలా అంటే సిక్స్ మంత్ లోపల ఎక్స్చేంజ్ చేసి వేరే మాల్ తీసుకోవచ్చు. ఇగో ఈ శారీ చూడండి, మనకి మెహందీ కలర్ వచ్చి పార్టీ వేర్ రేట్లో ఉంటాయి. ఇగో ఈ టైప్లో వచ్చి చూడండి, స్మాల్ బోర్డర్ తోటి వచ్చి కట్ వర్క్ శారీ, మొత్తం మల్టీ కలర్ సీక్వెన్స్ తోటి వచ్చి శారీ. ప్రతిరోజు వచ్చి మొన్నటిదాకా రివ్యూస్ వీడియోస్ చూసారు. మళ్ళీ సూరత్కి వచ్చాక సూరత్ నుంచి స్టేషన్ నుంచి ఫ్యాక్టరీకి ఎలా రావాలో ఆ వీడియో పెట్టారు. ప్రతిరోజు ఇవేనా న్యూ కలెక్షన్స్ ఎవ్వి లేవా అని అడుగుతున్నారు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు నవీన ఫ్రమ్ సూరత్, గుజరాత్. Mansarovar ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకు స్వాగతం అండి. ఈరోజు ఈరోజు మీకోసం న్యూ కలెక్షన్స్, న్యూ అప్డేట్ ఏవైతే ఫ్యాక్టరీ నుంచి వచ్చాయో డైరెక్ట్ ఆ వీడియోస్ తోటి, ఆ కలెక్షన్స్ తోటి నేను మీ ముందటికి వచ్చాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు ఏవైతే కలెక్షన్స్ వచ్చాయో కొన్ని కలెక్షన్స్ తోటి మీ ముందటికి నేను వచ్చాను. అయితే ఈ కలెక్షన్స్ ఏవైతే నేను చూపిస్తున్నానో అవి అవి కాకుండా ఇంకా వేరే కలెక్షన్స్, ఓన్లీ శారీస్ ఏనా, శారీస్ కాదు, సూట్స్, కుర్తీస్, టాప్స్, లెగ్గిన్స్ ప్రతి ఒక్క కలెక్షన్స్ ఉంటాయి. మెయిన్ ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ మీ ఇంటికి రావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? Mansarovar fashion factory outlet తోటి కనెక్ట్ కాండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు ఏ కలెక్షన్స్ తెచ్చానో అవి మీకు నేను చూపిస్తాను. అవి వచ్చి మన కాడ వచ్చి ప్యూర్లో కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా మనకి కలెక్షన్స్ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మన దగ్గర వచ్చి వన్ సెవెంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్, వన్ సెవెంటీ రూపీస్ నుంచి మనకి six thousand five thousand range వరకు కలెక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు వచ్చి చాలా మో చాలా ట్రెండింగ్లో కలెక్షన్స్ ఏవైతే నడుస్తున్నాయో సాటిన్ బోర్డర్ వచ్చి ఇలా ఈ కలెక్షన్స్ అనేది చాలా ట్రెండింగ్లో నడుస్తుంది. ఇగో ఈ టైప్లో వచ్చి కలెక్షన్స్ ఉంటాయి. వీటిలలో ప్రతి ఒక్క క్వాలిటీలలో మీకు వన్ వన్ పీస్ నేను చూపిస్తాను. ప్రతి ఒక్క డిజైన్స్లో మీకు వేరే డిజైన్స్ కావాలంటే వేరే డిజైన్స్ కూడా దొరుకుతాయి. మన దగ్గర డోలా కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. డోలా సిల్క్లో మనకి కలెక్షన్స్ రేట్ గురించి మాట్లాడాలంటే టూ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. టూ ట్వంటీ రూపీస్ నుంచి మనకి ఫైవ్ హండ్రెడ్ తక్ రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ ఉంటాయి. చాలా ప్యూర్ క్వాలిటీలో ఉంటాయి. మన దగ్గర ఏ కలెక్షన్స్ అయినా కానీ ప్యూర్లో ఉంటాయి. విత్ బ్లౌజ్ తోటి కట్టు గురించి మాట్లాడాలంటే సిక్స్ థర్టీ కట్టు తోటి వస్తాయి. ఈ టైప్లో వచ్చి కలెక్షన్స్. ఇంకా బోర్డర్ అయితే మనకి శారీ మొత్తం వచ్చి చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి బోర్డర్ వచ్చి మనకి కంచి బోర్డర్ ఎలా ఉంటుంది షిఫ్ట్గా అలా వచ్చి బోర్డర్ ఉంటుంది. ఇంకా బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే బ్లౌజ్ వచ్చి మనకి ఎయిటీ సెంటీమీటర్స్ అలా అస్సలకే ఉండదు. బ్లౌజ్ వచ్చి మనకి కంపల్సరీ వచ్చి వన్ మీటర్ ఉంటుంది. ఇంకోటి వచ్చి మాన్సరోవర్ ఫ్యాషన్లో మనకి ఏవైతే కలెక్షన్సే కాదండి, మీరు ఏవైతే కలెక్షన్స్ తీసుకుంటారో ఒకవేళ మీరు అమ్ముడు పోకపోతే అది రిప్లేస్ కూడా చేసుకోవచ్చు. అది ఎలా అంటే సిక్స్ మంత్ లోపల ఎక్స్చేంజ్ చేసి వేరే మాల్ తీసుకోవచ్చు. ఇగో ఈ శారీ చూడండి, మనకి మెహందీ కలర్ వచ్చి పార్టీ వేర్ శారీ అండి.
మొత్తం వచ్చి మనకి ప్యూర్ మనకి సిరోస్కి అంటారు కదా, సిల్వర్ కలర్లో వచ్చి సిరోస్కి వచ్చి ఉంది. ఇవన్నీ కలెక్షన్స్ ఏవైతే చూస్తుంటారో వీడియోలో వాళ్ళందరికీ డౌట్ ఏంటిదంటే ఇవన్నీ కలెక్షన్స్ ఏదైతే నేను వాష్ చేస్తే ఇది వెళ్ళిపోతాయా అని అడుగుతారు. బట్ ఇది వాష్ చేస్తే అస్సలకే వెళ్ళదు. ఈ శారీ చూడండి ఎంతో ఆల్ ఓవర్ వచ్చి మనకి సిరోస్కి వర్క్ తోటి గ్రాండ్ లుక్గా వచ్చి ఈ టైప్లో ఉంది. మనకి ఇవే కాదు, మనకి కట్ వర్క్లో ఫ్యాన్సీ శారీస్ కావాలనుకున్నా, పార్టీ వేర్ శారీస్ కావాలనుకున్నా కానీ మనకి ప్రతి ఒక్క కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా రేట్ అయితే మనకి చాలా అంటే చాలా చీప్ రేట్లో ఉంటాయి. ఇగో ఈ టైప్లో వచ్చి చూడండి, స్మాల్ బోర్డర్ తోటి వచ్చి కట్ వర్క్ శారీ మొత్తం మల్టీ కలర్ సీక్వెన్స్ తోటి వచ్చి శారీ మొత్తం ఇది ఉంది. ఎల్లో కలర్లా ఏ శారీ తీసుకున్నా కానీ సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అనేది అస్సలకే దొరకదు మనకి. శారీ మొత్తం వచ్చి ఈ టైప్లో ఉంటుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, దీనికి గ్రీన్ కలర్లో వచ్చి చాలా హైలైట్ కలెక్షన్స్. ఇవే కాదు, మనకాడ పట్టు కలెక్షన్స్ కూడా ఉన్నాయి. పట్టు గురించి మాట్లాడాలంటే ఇంకా పట్టు కలెక్షన్లో మనకి టూ ఎయిటీ రూపీస్ నుంచే స్టార్టింగ్, టూ ఎయిటీ నుంచి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్ రేంజ్ వరకు అయితే మనకి పట్టు కలెక్షన్స్ ఉంటాయి. ఇగో ఈ టైప్లో చూడండి కలెక్షన్స్ ఎంత బాగుందో. ఈ శారీ చూడండి, మనకి white and grey colour combination, body మొత్తం వచ్చి మనకి డిజిటల్ ప్రింట్లో ఇచ్చారు. బార్డర్ వచ్చి మనకి వివింగ్ తోటి వచ్చి మధ్యలో జరీ కూడా ఉంది. మనకి చాలా హైలైట్ గా వచ్చి ఉంది కలెక్షన్స్ మొత్తం. శారీ మొత్తం వచ్చి ఇగో ఈ టైప్ లో. ఇంకా ఇవన్నీ కలెక్షన్స్ కావాలంటే మన స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఆన్లైన్ రాలే చేసుకోలేము, మా బడ్జెట్ బాగుంది, మేము సూరత్ వచ్చి విజిట్ చేయాలనుకుంటే కూడా సూరత్ వచ్చి కూడా విజిట్ చేయొచ్చు. ఈ శారీ చూడండి ఎంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుందో, మధ్యలో వచ్చి మనకి జకాట్ టైప్ లో ఉంది. మనకి బోర్డర్ వచ్చి zari and Swarovski work, golden colour Swarovski work తోటి వచ్చి హైలైట్ గా ఇచ్చారు. ఇక ఇవే కాదు, మీరు చూడలేనన్ని కలెక్షన్స్ ఏవైతే బ్యాక్ సైడ్ ఓపడుతున్నాయో అవన్నీ వచ్చి ఓన్లీ శాంపిల్స్, అవన్నీ స్టాక్ కాదు, ఓన్లీ శాంపిల్స్ మీకు చూడడానికి. ఇగో ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మనకు వచ్చి mehndi colour and silver combination తోటి వచ్చి ప్యూర్ పట్టు కలెక్షన్స్. ఇంకా ఇప్పుడు మనకైతే ఆషాఢం అయితే వచ్చింది కదా, ఇంకా ఆషాఢంలో వచ్చి మనకి చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇగో మనకు వచ్చి ఇగో ఈ టైప్లో పట్టులో కావాలంటే పట్టులో, డిజిటల్ ప్రింట్లో కావాలంటే డిజిటల్ ప్రింట్, సిరోస్కి వర్క్, ఇంకోటి వచ్చి మనకి ఈ టైప్లో ఉన్నాయి. ఇంకోటి వచ్చి మనకి ప్యూర్, చాలా మంది ఇప్పుడు చాలా మంది రిక్వైర్మెంట్ ఎలా ఉందంటే పట్టు కలెక్షన్స్ అడుగుతున్నారు. ఎందుకంటే ఆషాఢంలో మనకి చాలా మందికి బోనాల ఫంక్షన్స్కైనా మనకు వచ్చి ఆషాఢం కలెక్షన్స్ ఇవైనా మనకి చూడలేనన్ని కలెక్షన్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా పట్టులో అయితే చాలా చీప్ రేట్లు ఉన్నాయి. Three eighty, four eighty, five hundred, six hundred, eight hundred రేంజ్లో ఇవన్నీ కలెక్షన్స్ చూడొచ్చు. ఇవన్నీ వచ్చి పట్టు కలెక్షన్సే ఉన్నాయి. ఇంకా ఆలస్యం చేయకుండా ఏం చేయాలి, ఛానల్లోకి కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా ఉంది. ఇంత పెద్ద ఫ్యాక్టరీ మేము ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్స్ మాల్ తీసుకుంటేనే ఇస్తారా అని కాదు, టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్లో కూడా మీరు న్యూ బిజినెస్ ఓపెన్ చేసుకోవచ్చు. ఒకవేళ పాత బిజినెస్ వాళ్ళు ఉంటే క్వాలిటీ చెక్ చేసుకోవాలనుకుంటే వన్ టూ సెట్స్ కూడా తీసుకొని మీరు మాల్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా నేను నవీన మళ్ళీ మీ వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.